ఏపీలో మద్యం షాపు యజమానులకు భారీ శుభవార్త చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. 2 నెలలుగా వారు ఎదురు చూస్తున్న ఎదురుచూపులకు సీఎం చంద్రబాబు సర్కార్ తెరదించింది. దీంతో వైన్ షాపుల యజమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో మద్యం షాపులు నిర్వహిస్తున్న యజమానులు కొద్ది రోజులుగా 20% మార్జిన్ ఆశిస్తూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే వారు పొందుతున్నది కేవలం 10% మాత్రమే కావడంతో ప్రభుత్వాన్ని పరిగణలోకి తీసుకోవాలని వారు కోరుకుంటున్నారు. ఈ అంశంపై ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర స్పందించారు. కొల్లు రవీంద్ర మద్యం షాపుల యజమానులకు సంతోషకరమైన వార్త చెప్పారు. రాష్ట్రంలో గత ప్రభుత్వంలా కల్తీ మద్యం కాకుండా నాణ్యమైన మద్యం అందిస్తున్నామన్నారు. దీంతో పాటుగా బెల్ట్ షాపుల యజమానులపై కఠిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇప్పటికే నిబంధనలు ఉల్లంఘిస్తున్న వారిపై చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. మద్యం షాపుల మార్జిన్ను త్వరలో పెంచుతాం, దుకాణదారులకు ఏమాత్రం నష్టం లేకుండా చర్యలు చేపడతామని తెలిపారు. ఎక్సైజ్ శాఖ ఈ నిర్ణయాన్ని తీసుకున్నందుకు ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మద్యం షాపులకు టెండర్ నిర్వహించే ముందు 20% కమిషన్ ఇస్తామని వెల్లడించింది. అయితే అప్పుడు ప్రకటించిన కమిషన్ ఇవ్వాలని వైన్స్, బార్ల యజమానులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో మంత్రి ఈ విషయాన్ని వెల్లడించారు. ఇటీవలే మద్యం షాపుల యజమానులు ప్రభుత్వానికి డెడ్లైన్ విధించారు. ఈ నెల 14వ తేదీలోపు కమిషన్ పెంపుపై నిర్ణయం తీసుకోకపోతే మద్యం కొనుగోళ్లు ఆపివేస్తామని మద్యం షాపుల యజమానులు హెచ్చరించారు. ప్రస్తుతం 9.5% కమిషన్ ఇస్తున్నారని, దీంతో లైసెన్స్ ఫీజులు కట్టలేమని వాపోతున్నారు. వారు మద్యం కొనుగోలు నిలిపివేస్తే రాష్ట్రంలో వైన్ షాప్ బంద్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇదిలా ఉండగా వైన్ షాపుల్లో ఎంఆర్పీకి మించి మద్యం విక్రయం చేస్తే భారీ జరిమానా విధించనున్నట్లుగా సర్కార్ తెలిపింది. బెల్ట్ షాపుల్లో అమ్మకాలు జరిగినా కఠినమైన చర్యలు తప్పవని హెచ్చరించింది. తొలిసారి ఉల్లంఘన చేస్తే 5 లక్షల వరకు జరిమానా, రెండోసారి దొరికితే లైసెన్స్ రద్దు చేస్తామంటూ ఓ ప్రకటన విడుదల చేసింది.